సమస్య గొప్ప సమస్య వచ్చేసింది. ఇప్పుడు మరలా మేము మంచిగా సమాధానంతో ఉండాలంటే నీవు మాత్రమే మాకు సహాయం చేయగలవు. ప్రియ సహోదరుడా సహోదరి, జ్ఞాపకం చేసుకునండి, మనందరి జీవితాల్లో వచ్చే ప్రతి పరిస్థితిలో కూడా విజయం ఇవ్వగలిగిన దేవుడు, మనల్ని విడిపించగలిగిన దేవుడు, కృప చూపగలిగిన దేవుడు. మనం రాజులు ఏ రీతిగా దేవుని మీద ఆధారపడి, దేవుని శక్తి మీద, దేవుని బలం మీద, దేవుని అధికారం మీద ఆధారపడి, దేవుని యందు విచారిస్తూ, దేవుని యందు మొరపెడుతూ, దేవుని యొద్ద కన్నీరు విడుస్తూ, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు. అలాగా మన కుటుంబం కొరకు, పరిస్థితుల కొరకు, దేశం కొరకు ప్రార్థన చేయి సంఘముగా మనం ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.